శ్రావణ మాసంలో వచ్చే గురువారం నాడు ఒక ప్రత్యేకమైన పూజ చేస్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం గొప్పదైన గజ యోగం ఎంత ఫలితాన్ని ఇస్తుందో అంతటి ప్రతిఫలాన్ని ఇస్తుంది అని స్కాంద పురాణంలో ఉంది. గజకేసరి యోగం అంటే ఏమిటంటే, ఎవరైనా జాతకములో గురువు చంద్రుడు కలిసి ఉంటే అది గజకేసరి యోగము. కొన్ని ప్రత్యేక స్థానాల్లో జాతక చక్రంలో గురువు చంద్రుడు కలిసి ఉన్నప్పుడు గజకేసరి యోగం ఏర్పడుతుంది. దానికి మనము సన్మానాలు, సత్కారాలు, కీర్తి ప్రతిష్టలు, జీవితంలో మంచి టాప్ పొజిషన్, మంచి పేరు, డబ్బు, రాజయోగం పడుతుంది. అలాంటి గజ యోగం కలగాలి అంటే శ్రావణ మాసం గురువారం నాడు గురు చంద్రులకి ఒక పూజ చేయాలి. ఆ పూజ మీ ఇంట్లో పూజ గదిలో గోడకు పసుపు చక్కగా తడితో కలిపి గుండ్రంగా రెండు రూపులు గీయాలి. మొదటి రూపు దేవగురువైన బృహస్పతిని స్మరించుతూ పూజ చేయాలి. రెండవ రూపు చంద్రుడిగా భావించి దానికి అక్షింతలు వేస్తూ పూజ చేయాలి. ఇలా చేస్తే గజ.